ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూడా భోజనం చేస్తున్న టైంలో ఇక ఇందిరాదేవి అయితే ఒక్కసారిగా ఇక భోజనం దగ్గర నుంచి లేచిపోయి అసలు ఇది ఇల్లేనా, మీరు మనుషులేనా అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అమ్మమ్మ మీరు మీరు ఎందుకు నుంచున్నారు, మీరు భోజనం చేయండి అమ్మమ్మ, వీళ్ళందరూ ఇలాగే మాట్లాడతారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏం లేదమ్మా కావ్య, నువ్వు పక్కకు వెళ్ళు, నేను భోజనం చేయను, చేయడానికి మనసు రావట్లేదు, మనసు వచ్చినా ఇదిగో వీళ్ళు తిననివ్వట్లేదు, వీళ్ళు తిండి దగ్గరే ఏకంగా చావు గురించి చచ్చిపోతారు అని ఒక మనిషి గురించి మాట్లాడుతున్న మాటలేనా ఇవి? ముఖ్యంగా రుద్రాణి, నువ్వు పురుగులు పట్టిపోతావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? నిన్ను ఎవరు ఇంట్లో దిక్కులేని దానిలాగా నీ తండ్రి నా భర్త దగ్గర మాట తీసుకుంటే నిన్ను ఇంట్లో కన్న కూతురులాగా పెంచి పోషించాం, అలాంటిది నాన్నగారు ఏదైనా అవుతారు, ఆస్తిని పంచేమని మాట్లాడుతున్నావంటే నీ నోట్లో ఏం పోయాలి ఏం పోయాలి అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతుంది ఇందిరాదేవి. అది అమ్మా నేను ఏమన్నానంటే అనగానే, చాలు ఎక్కువ మాట్లాడావంటే అత్తయ్య చెప్పారు, నేను చేసి చూపిస్తా. ఏమనుకుంటున్నావు రుద్రాణి, ఏమనుకుంటున్నావు నీ గురించి? ఇప్పటి వరకు చాలా వరకు కంట్రోల్ అయిపోయి ఉన్నా, మావయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, ఎందుకు ఇంట్లో గొడవలని నోరుని చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నా, కానీ నువ్వు ఆరింది ఆరనివ్వట్లేదు కదా, కావాలని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. రుద్రాణి, ఇంతకంటే ఎక్కువ మాటలు మాట్లాడావంటే ఇంట్లో నుంచి నిర్దాక్షిణంగా గెంటు పడేస్తాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక ఒకవైపు ఇక ధాన్యలక్ష్మి నోరు ఎత్తకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ప్రకాశం, ఏంటే నువ్వు మాట్లాడట్లేదేంటి, నువ్వు కూడా మాట్లాడు, ఎందుకంటే చాలా మంచి స్నేహం చేస్తున్నావు కదా, నీ స్నేహితురాలు నీ శ్రేయాభిలాషి చెప్పిన మాటలే నీకు వేగ వేదాంతాలు కదా, మాట్లాడు అని చెప్పి కడుపు నిండిపోయేలాగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక ఒకవైపు ఇక మాట్లాడుతూ ఉంటాడు ప్రకాశం. ఇక ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి అన్నం వదిలేసి రూమ్లోకి వెళ్ళిపోతారు. అమ్మమ్మ అమ్మమ్మ ఆగండి అమ్మమ్మ అని చెప్పనగానే, లేదు కావ్య నా మనసుకి ఎక్కట్లేదు, నేను భోజనం చేయలేనమ్మా అనగానే ఇక ప్రకాశం అలాగే ఇక సుభాష్ అపర్ణ వీళ్ళెవ్వరూ కూడా భోజనం చేయకుండా అందరూ రూముల్లోకి వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి మాత్రం అలాగే నుంచొని ఉండగానే వెంటనే ఇక రుద్రాణి వచ్చి, ఏంటి వదినా ఇంకా ఆలోచిస్తున్నావేంటి, రా భోజనం చేద్దాం అనగానే, నాకు తినాలని లేదు రుద్రాణి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇదేంటి అందరూ వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను భోజనం చేయకుండా లోపలికి వెళ్ళాలంటే నాకు కుదరదు, నాకు ఆకలిస్తుంది కదా, భోజనం చెయ్యాలి అని చెప్పి కొంచెం కూడా సిగ్గు లేకుండా రుద్రాణి భోజనం చేస్తూ ఉంటుంది.
భోజనం చేయడానికి అన్నం కూరలు అన్నీ కూడా దగ్గర పెట్టుకుంటూ ఉంటే ఇక స్వప్న అప్పుడు వస్తుంది. వచ్చి, ఏంటి భోజనం దగ్గరే కూర్చున్నారు, ఛీ అసలు మీకు కొంచెం కూడా సిగ్గులేదా, సిగ్గు లేకుండా ఎలా తింటున్నారు మీరు అని చెప్పి ప్లేట్ మొత్తం లాగేసుకుంటుంది స్వప్న. ఏ స్వప్న నాకు ఆకలేస్తుంది అనగానే, అయితే ఏం చేయమంటావు, ఆకలేస్తే తేరగా ఇంట్లో పడి తింటున్నావంటే నీకు కొంచెం కూడా ఇది కూడా లేదని అర్థమైంది. అందరినీ భోజనం లేకుండా భోజనం దగ్గర నుంచి లేచిపోయి రూముల్లోకి వెళ్ళిపోయేలాగా చేసి నువ్వు ఒక్కదానివే గడ్డేసుకొని తింటే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకున్నా ఊరుకోపోయినా నేను అసలు ఊరుకోను, మర్యాద ఇక్కడి నుంచి లే అని చెప్పి ఇక అన్నం లాక్కుంటుంది స్వప్న. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి, సారీ రుద్రాణి. ఇక నైట్ అంతా కూడా బాగా ఆలోచిస్తారు ఇక రుద్రాణి అలాగే రాహుల్. ఏంటి మమ్మీ ఏంటి నాకేం అర్థం కావట్లేదు, ఆస్తి పంపకాలు అవుతాయా అవ్వవా, నేను అనవసరంగా చాలా హోప్స్ పెట్టుకుంటున్నా మమ్మీ అనగానే, ఎందుకు అవ్వవురా, ఖచ్చితంగా అవుతాయి. ఈరోజంటే ఏదో అమ్మ బాధలో ఉందని వదిలేశాను, రేపు వా వదిలిస్తానా ఏంటి, ఎంత వరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళనిస్తాను అని చెప్పి, ఇంతకీ ధాన్యలక్ష్మి ఎక్కడుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది రుద్రాణి. ఈ లోపల ధాన్యలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఏంటి రుద్రాణి, ఏంటి ధాన్యలక్ష్మి, నీకు కొంచెం కూడా మెదడులో మోకాలకి వెళ్ళిపోయిందా ఏంటి, అసలు ఏం ఆలోచిస్తున్నావు? రేపటి రోజు ఖచ్చితంగా నాన్న మనం అనుకున్నా అనుకోకపోయినా కోమాలో ఉన్న మనిషి ఎన్ని రోజులు బ్రతుకుతాడు? ఖచ్చితంగా బ్రతకడు, ఇది నమ్మశక్యం. కానీ ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని నీకు మాత్రం ఆస్తి రాసివ్వరు. ఇంట్లో నీకంటూ ఒక విలువే లేదు. నువ్వు నట్టేట్లో ఉరివేసుకుని చేస్తానన్నా కూడా కనీసం ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదు అనగానే ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, అవును అవును రుద్రాణి, నువ్వన్నది వంద పర్సెంట్ కరెక్ట్. నా భర్త నాకు సపోర్ట్ లేదు, నా ఇంట్లో నా కొడుకు నాకు సపోర్ట్ లేడు, అసలు ఈ ఇంట్లో నేను ఉండి దండగా. నిజానికి రేపు తాడో పేడో తేల్చుకుంటాను, ఖచ్చితంగా నేను రేపు ఆస్తిను పంచమని పెద్ద గొడవ వేసుకుంటాను. ఈ విషయంలో నువ్వు నాకు కొంచెం సహాయం చెయ్యాలి అనగానే, అయ్యో వదిన, నేను సహాయం చేయను ధాన్యలక్ష్మి, నేను నీ వైపే న్యాయం వైపు ఉంటాను అని చెప్పి ఇక రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టేస్తుంది. ఇక ఇక్కడ ఇలా ఉంటే హాస్పిటల్లో కళ్యాణ్ ఇక తాతయ్యని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే ఇక డాక్టర్ గారు బయటకు వస్తారు. డాక్టర్ రాగానే కళ్యాణ్ వచ్చి, మా తాతయ్య ఎలా ఉన్నారు, మా తాతయ్య కళ్ళు తెరిచారా అనగానే, అయ్యో మీ తాతయ్య గారు కోమాలోకి వెళ్ళిపోయారు, ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తారో తెలీదు అలా అని చెప్పి ఈ గంటే రావచ్చు, లేదంటే సంవత్సరాల కాలం బెడ్ మీదే ఉండొచ్చు, ఇక ప్రాణాలు కూడా పోవచ్చు. ఈ విషయం మీకు చెప్పాం కదా, మీరు ఇంకా హోప్స్ పెట్టుకున్నారా అని చెప్పి డాక్టర్ అనగానే ఇక ఒక్కసారిగా, లేదు డాక్టర్, మా తాతయ్య బ్రతకాలి, మా తాతయ్య నార్మల్ మనిషి అవ్వాలి, ఏం అవ్వాలో, ఎందుకు మామూలుగా ఆ రకంగా కోమాలోకి వెళ్ళిపోయారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ పాపం ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఇక ప్రకాశం అలాగే ఇక సుభాష్, అపర్ణ అందరూ కూడా ఇక ఇంట్లో జరిగిన విషయానికి ఆకలితో అలాగే పడుకుంటారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక వెంటనే రుద్రాని ధాన్యలక్ష్మి వంక చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా నువ్వు మాట్లాడడం స్టార్ట్ చేయలేదా? నువ్వు స్టార్ట్ చేయి, లేదంటే కష్టం, చెప్పాను కదా అని చెప్పి ఇక సైగ చేస్తూ ఉంటుంది. ఇక ఆగమన్నట్టు ధాన్యలక్ష్మి సైగ చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కావ్య ఇన్ రాత్రంతా కూడా ఎవరు భోజనం చేయలేదు, కనీసం ఇప్పుడన్నా భోజనం చేస్తే బాగుండు అని చెప్పి ఇంట్లో టిఫిన్ అన్నీ చేసి కాఫీలన్నీ చేసి ఇక అందరికీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక హాల్లోనే సుభాష్ అలాగే ఇక పక్కనే రాజ్ అందరూ కూడా ఉంటారు. అందరినీ చూసి ఇక ధాన్యలక్ష్మి స్టార్ట్ చేస్తుంది. అన్నయ్య ఇక వెంటనే అక్కడే ఉన్న రాజ్, రాజ్ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. వెంటనే ఏంటి పిన్ని ఏం మాట్లాడాలి అనగానే, మాట్లాడాలి, ఎందుకంటే ఇంట్లో అందరూ ఉన్నప్పుడే ఈ విషయం తేల్చాలి. నాకు తెలియక అడుగుతున్నాను, ఈ ఇంట్లో మేము మనుషులమా లేదంటే ఒకరు మోచేయి కింద నీళ్లు తాగేవాళ్ళమా? మాకేమీ అర్థం కావట్లేదు అనగానే, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు? ఏదైనా మాట్లాడాలంటే ముక్కుసూటిగా మాట్లాడు పిన్ని. ఇందులో మీరు మోచేయి కింద నీళ్లు తాగాల్సిన అవసరం మీకే ఉంది, మీరు కూడా సమాన హక్కుగా ఉన్నారు అనగానే, అవును కదా, అదంతా పేరుకే, కానీ ఎక్కడ సాగనిస్తున్నారు, ఎక్కడ సాగుతుంది? ఈ ఇంట్లో నేను చస్తానని అన్నాను, కానీ ఎవరికైనా పట్టింపు ఉందా? ఎవరైనా నన్ను పట్టించుకున్నారా? నాకు అన్యాయం జరుగుతుంది, నాకు ఈ ఇంట్లో ఉండాలని లేదు, కాబట్టి మా ఆస్తిని మాకు పంచేసేయండి దయచేసి అని చెప్పి గట్టిగా అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న అపర్ణ, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? నీకు పిచ్చేమన్నా పట్టుకుందా? ఈ టైంలో ఆస్తి పంచమని ఎలా నోరు తిరుగుతుంది నీకు? మామయ్య గారు కోమా స్టేజ్లో ఉన్నారు, ఆయన ఆ రకంగా ఉన్నప్పుడు నువ్వు ఈ రకంగా ఆస్తి అడుగుతావా అసలు నిన్ను అనగానే, చాలక్క చాలు, మొన్నటి నుండి చూస్తున్నాను, తప్పంతా నాదే అన్నట్టు మాట్లాడుతున్నావేంటి? ఈ ఇంట్లో నేను నీలాగే సమానంగానే ఇంటి కోడల్ని, నన్ను కొట్టే హక్కు నీకు లేదు అని చెప్పి అనగానే, ఆహా అవునా, సరేనమ్మా, నాకు నిన్ను కొట్టే హక్కు లేదు, కానీ నువ్వు కూడా నోటుకొచ్చినట్టు పెద్దంతరం చిన్నంతరం మాట్లాడే హక్కు నీకు లేదు. అత్తయ్య గారిని, తోటి కోడల్ని, కోడల్ని, బావగారిని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే పడ్డానికి ఇక్కడ ఎవరు తేరగాలేరు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి బదులిస్తుంది అపర్ణ.
చూడక్క, నువ్వు ఏం మాట్లాడినా నేను మాత్రం ఒకటే మాట్లాడతాను, ఆస్తిని పంపకాలు చేయాలి, నా కొడుక్కి సమానమైన న్యాయం జరగాలి అని చెప్పి పట్టు పట్టుకుని కూర్చుంటుంది. ఇక వెంటనే ప్రకాశం అలాగే ఇక అక్కడే ఉన్న సుభాష్ ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ప్రకాశం వెంటనే, ధాన్యం ధాన్యం నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా ఉండు, మా మనసు బాగోలేదు, చాలా బాధలో ఉన్నాం ధాన్యం, దయచేసి ఒక నాలుగైదు రోజులు మనసు ప్రశాంతంగా ఉండు, తర్వాతే అందరం ఆలోచిద్దాం, పది నోరు మూసుకొని అని చెప్పి ఆపేస్తూ ఉంటే, ఎందుకన్నయ్యా ఎందుకు ఆపుతున్నావు? ప్రకాశం అన్నయ్య నీకేమీ తెలియట్లేదు, నిజానికి ఈ ఇంట్లో నిజానికి దానిలక్ష్మి వదినకి ఏం విలువ ఉంది? పాపం తను చచ్చిపోదామని అందరి ముందు ఉరి వేసుకోవడానికి కూడా సిద్ధపడింది, కానీ తను ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం నువ్వన్నా పట్టించుకోకపోతే ఎలా అన్నయ్య అనగానే, చాలు రుద్రాని, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అయినా నాకు అర్థం కావట్లేదు, నువ్వేంటి ప్రతిసారి కావాలని దానిలక్ష్మి విషయంలో సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు? నువ్వు ఎన్ని చెవులు కొరికినా ఏ రకంగా మాట్లాడినా ఎవరు వినట్లేదని దానిలక్ష్మిని పూర్తిగా మాటలతో మార్చేశావని నాకు అర్థమైంది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇది బాగుంది వదినా, మీరందరూ అనుకున్నట్టు అన్నీ ఎందుకు అవుతాయి? దానిలక్ష్మి ఏమన్నా చిన్నపిల్ల ఏంటి? రాజేమో ఈ ఇంటికి వారసుడాయే, ఒక్క వారసుడే కాబట్టి అందరూ కలిసి పట్టం కట్టారు. ఆయన భార్యకు కూడా చాలా విలువ, ఆమె కూడా సీఈఓ అయ్యింది. ఏటొచ్చి పాపం కళ్యాణ్ ఆటో వేస్తూ నేను నా కాళ్ళ మీద నేను నిలబడతానని చెప్పి పాపం ఎన్ని కష్టాలు పడుతున్నా మీకు అనవసరం. పేరుకి పెద్దమ్మ పెదనాన్న, కానీ కళ్యాణ్ విషయంలో మీరు చేసేది అక్షరాల తప్పు. ఇంకొక విషయం ఏంటంటే నా కొడుకు కూడా ఈ ఇంటికి వారసుడే, కూ కూతురు కొడుకైనా కొడుకు కొడుకైనా సమానమే. నా కొడుకు కూడా ఒక ఉద్యోగం సద్యోగం లేకుండా వాడు కూడా ఇంటి పట్టునే పడుంటున్నాడు. ఇవన్నీ మీకు అవసరం లేదు. మీరు ఎంతసేపు రాజు ఒక్కడే పట్టాభిషేకానికి అర్హుడని మీ ఉద్దేశం. అందుకే నేను నా సపోర్ట్ దానిలక్ష్మికే ఇస్తాను. అయినా నాకు అర్థం కావట్లేదు, మీరు ఆస్తిని పంచడానికి మీకు ఎందుకు ఇష్టం లేదు? అంటే మొత్తానికి ఆస్తి మొత్తం మీరే అనుభవించాలి అంతే కదా అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న రాజు అయితే, అత్త ఏం మాట్లాడుతున్నావు అత్త, అసలు ఎందుకు ఈ రకమైన బుద్ధి వచ్చింది నీకు? ఈ ఇంట్లో ఇంత ఘోరంగా ఇంత రభసకి కారణమయ్యి చివరాఖరికి తాతయ్య కోమాలోకి వెళ్ళిపోయిన స్థితి జరిగినా కూడా ఇంకా రభస ఆగట్లేదు. అసలు ఎందుకత్తా, ఎందుకు మారవు నువ్వు? ఇంట్లో అన్ని గొడవలకి కారణమవుతూ పదే పదే మనుషుల్ని బాధ పెట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే వెంటనే ఇక పక్కనే ఉన్న దానిలక్ష్మి, ఎందుకు రాజ్ నన్ననాలన్న మాటలు మీ అత్త మీద అని పడుతున్నావు? నిజం చెప్పు, రుద్రాని అన్న మాటల్లో తప్పే ఉంది. నా కొడుకేమో రోడ్డు మీద ఆటో వేస్తుంటే నువ్వేమో అందలం మీద కూర్చున్నావు, అది కరెక్టేనా? దుగ్గిరాల వారసుడు నువ్వు ఒక్కడవేనా? అందుకే నా కొడుకుకి సంబంధించిన ఆస్తి మాకు రాసి ఇచ్చేసేయండి, మా కా మా బాధేమో మేము పడతాం అని చెప్పి ఇక అంటూ ఉంటే సుభాష్ ఒక్కసారిగా చాలు ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. మీలాంటి వాళ్ళతో కలిసి ఉండాలని నాకు ఏమీ లేదు. అయినా ఇన్ని రోజులు ఏదో రకంగా కలిసిమెలిసి ఉన్నామంటే నాన్నగారు అమ్మ అందరం కలిసి ఈ ఇంట్లో ఉండాలని కోరిక కాబట్టి. ఇప్పుడు నాన్నగారే కోమా స్టేజ్కి వెళ్ళిపోయారు. ఆయన పరిస్థితి చూసి మేము బాధపడుతుంటే ఆ బాధని కనీసం కొంచెం కూడా పాలు పంచుకోకుండా ఆస్తులు పంచమని అడుగుతున్నారంటే మీలాంటి వాళ్ళతో నాకే ఉండాలనిపించట్లేదు. విడిగా మేము కూడా వెళ్ళిపోతాం. ఎవరి ఆస్తి వాళ్ళకి రాసి ఇచ్చేస్తాను. రేపే లాయర్ని పంపిస్తా రా రేపే లాయర్ని పిలిపిస్తాను అని చెప్పి సుభాష్ అంటాడు. నిజంగా ఆ పని చేసి పుణ్యం కట్టుకో అన్నయ్య. నిజానికి నువ్వన్నట్టు ఈ ఇంట్లో బంధాలు బంధుత్వాలు ప్రేమ అనురాగాలు లేవు అని అందరి మనసులోకి వచ్చినాక కలిసుండి కూడా ఏం లాభం? ఈ ఇంట్లో నేను కూడా ఆడపడుచుని కాబట్టి నా స్థానం నాకు ఇచ్చి నాకు రావాల్సిన ఆస్తి కూడా నాకు ఇస్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ ఎవ్వరికీ కూడా తక్కువ జరగదు, అందరి ఆస్తులు అందరికీ ఇచ్చేస్తాను అని చెప్పి ఇక సుభాష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా స్టన్ అయిపోతారు. ఒక్క రుద్రాని అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు మాత్రం సంబరపడిపోతూ, అమ్మయ్యా రేపటి నుంచి మన ఆస్తి మనకు వస్తుంది, ధాన్యలక్ష్మి సంతోషంగా ఉండొచ్చు అనగానే, చాలా thanks Rudrani, ఈ విషయంలో నువ్వు నీ ప్రా నీ వల్లే నేను ఇంతగా మాట్లాడాను, అందుకే ఆస్తులు పంపకాల వరకు వచ్చింది వ్యవహారం అని చెప్పి రుద్రాని మాటని బాగా తలకెక్కించుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇక మొత్తానికైతే ఇల్లు చాలా ఘోరంగా బాధతోనే ఉంటూ ఒకవైపు రభస జరుగుతూ గందరగోళంగా ఉంటుంది. ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఇలాంటి టైంలో ఈ రకంగా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ, అసలు తాతయ్య గురించి ఎవరు ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇక బాధలో ఒక పక్క ఇందిరాదేవి ఉంటే ఇందిరాదేవికి పాలు తీసుకెళ్ళిచ్చి, నానమ్మ మీరు బాధపడకండి, తాతయ్య ఖచ్చితంగా నార్మల్ స్థితికి తిరిగి వస్తారు, మనందరం కూడా తాతయ్యతో నార్మల్గానే మాట్లాడతాం, మీరు బాధకండి, బాధపడద్దు, రాత్రి కూడా ఏమీ తినలేదు, తాగండి నానమ్మ అని చెప్పి ఇక ఇందిరాదేవికి పాలు ఇస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హాస్పిటల్ నుంచి కాల్ రావడంతో కా కావ్య ఒక్కసారిగా, నానమ్మ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్తున్నాను, ఎందుకంటే కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు కదా అని చెప్పి అనగానే ఇంతలో రాజ్ అలాగే ఇక కింద రెడీగా ఉంటాడు. కావ్య వెళ్ళిపోతుంటే కళావతి రా అని చెప్పి పిలవగానే ఇక కావ్య సంతోషంగా రాజ్ కార్ ఎక్కి ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక కళ్యాణ్ అయితే చాలా బాధలో తాతయ్యకి ఈ పరిస్థితి ఎలా వచ్చిందన్నయ్య? అసలు తాతయ్య ఇప్పుడు వరకు బాగానే ఉన్నాడు కదా, ఇంత సడన్గా ఇలా ఎందుకు అయ్యింది? కోమా వరకు వెళ్ళిపోయారు అంటే తాతయ్య ఎందుకు అలా మారిపోయారు, ఏం జరిగింది వదిన అనగానే, ఏమీ లేదు కవిగారు, తాతయ్య గారికి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చినాక ఇదిగో ఈ రకంగా అయ్యారు, ఇందులో ఏమీ లేదు అని చెప్పి చెప్పకుండా దాచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే రాజ్, లేదురా ఇంట్లో చాలా పెద్ద గొడవలే జరిగాయి. నిజానికి కేవలం పిన్ని నీ గురించే చాలా పెద్ద గొడవ చేసింది. నువ్వు ఇంట్లో ఉండట్లేదు కదా, నువ్వు ఆటో ఆటో నడుపుతున్నావని అప్పటి నుంచి ఇంట్లో పిన్ని చాలా పెద్ద పెద్దగా గొడవ పెట్టుకుంటుంది. ఇంట్లో ఎవరిని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. తన వంట తను చేసుకుంటూ మొన్న పెద్దమ్మ లేకపోయే టైంలో కూడా నానమ్మ తాతయ్య వాళ్ళకి కనీసం భోజనం కూడా పెట్టలేదు. పిన్ని చాలా మారిపోయింది. కానీ ఆస్తి కావాలని ఇదిగో ఇప్పుడు కూడా చాలా పెద్ద గొడవ చేస్తుంది. ఏమీ అర్థం కాక పెదనాన్న ఆస్తి పనిచేస్తానన్నాడ్రా, ఇదేంటో నాకైతే చాలా బాధగా అనిపిస్తుందిరా కళ్యాణ్, ఏం చేయమంటావు? ఇటు చూస్తే తాతయ్య, ఇటు చూస్తే పిన్ని, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అని చెప్పి రాజ్ ఎమోషనల్ అయిపోతాడు. కళ్యాణ్ ఒక్కసారిగా, ఏంటి తాతయ్య కోమాకి వెళ్ళడానికి కారణం మా మమ్మీనా? ఇంత ఘోరంగా మారిపోయిందా? ఆస్తి కావాలని ఇప్పుడు కూడా రభస చేస్తుందా? ఇలాంటి విషయాల్లో మనం సైలెంట్గా ఉంటే ఎప్పటికీ ఇగో ఇలాగే మారిపోతారు. వదినా నేను నేను వస్తున్నాను ఇదిగో ఇప్పుడే అనగానే ఇంతలో డాక్టర్ వస్తాడు. డాక్టర్ వచ్చి ఇక అక్కడ విషయాలన్నీ సీతారామయ్య సంగతి మొత్తం కూడా డాక్టర్ అయితే చెప్తారు. బాడీ అయితే రెస్పాన్సిబుల్ అవుతుంది, ఎప్పుడైనా మెలకువ రావచ్చు, అలా అని చెప్పి పూర్తిగా రాకుండా ఉండొచ్చు. మీరందరూ ఇక్కడ ఉన్నా వేస్టే, మీరందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయనకి కాపలాగానే ఉంటారు. ఆయనలో ఏ చలనం వచ్చినా మీకు కాల్ చేస్తాము. మీరు అనవసరంగా ఇక్కడ ఉంటే ఎంత మాత్రాన నెక్స్ట్ వచ్చే పేషెంట్లకి ఇబ్బంది తప్పించి మీకేం లాభం చెప్పండి, దయచేసి ఇంటికి వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక ఏమి చేసేదేమీ లేక కళ్యాణ్ అలాగే ఇక కావ్య రాజ్ ముగ్గురు కూడా కారులో బయలుదేరుతారు. ఇక బయలుదేరగానే ఇంటికి వెళ్ళగానే ఈ లోపల ఇంట్లో అందరూ కూడా బాధలో ఉండటం గమనిస్తాడు కళ్యాణ్. నానమ్మ అని చెప్పి నానమ్మ దగ్గరికి వెళ్ళి ఇక పక్కన కూర్చొని, నానమ్మ తాతయ్యలో చలనం ఉందట, ఎప్పుడైనా మెలకువ రావచ్చంట, నువ్వేమీ బాధపడకు నానమ్మ, ఖచ్చితంగా తాతయ్య నార్మల్ అయ్యి ఇంటికి వస్తారు అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక ఇందిరాదేవిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక కిందికి రాగానే పక్కనే ఇక కావాలని రుద్రాని కళ్యాణ్ వస్తున్నాడు వదినా, నీ దగ్గరికి వస్తాడు చూడు అనగానే కళ్యాణ్ కనీసం దానలక్ష్మి మొహం కూడా చూడకుండా పక్కకు వెళ్ళిపోతాడు. వెళ్ళగానే ఏంటి వదినా కళ్యాణ్ నీ మొహమే చూడట్లేదు, ఏమైంది అనగానే ఇక సైలెంట్ అయిపోయి దానలక్ష్మి, ఒరే కళ్యాణ్, ఇక్కడ తల్లి అనే ఆ మనిషిని నేనున్నానురా, కనీసం ఎలా ఉన్నావమ్మా అని చెప్పి దగ్గరకు కూడా రావట్లేదు, అంత కాందాన్ని అయిపోయానా అనగానే సైలెంట్గా అసలు ఒక్క మాట కూడా మాట్లాడ్డు. ఏరా ఏమైంది నీకు? నీ గురించే కదరా నేను ఇక్కడ ఉంది, అలాంటిది నన్ను ఒక మనిషిగా కూడా లెక్క చేయవేంటి అనగానే, చాలు చాలమ్మా, నువ్వు చేసే ఘనకార్యాలు తెలిసి కడుపు నిండిపోతుంది, మాటలెలా వస్తాయి? నువ్వు వల్లే నీ మూలంగానే తాతయ్య కోమాలోకి వెళ్ళారు. అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు ఎందుకమ్మా ఇలా మారిపోయావు? చివరాఖరికి తాతయ్య కోమాలో ఉండి కూడా ఇంట్లో ఆస్తి పంచమని గొడవాడేవంట. ఎందుకమ్మా నీకు అంత ఆస్తి అంటే పిచ్చి పట్టుకుంది? డబ్బు మీద ఆస్తుల మీద ఎప్పటి నుంచి వ్యామోహం పెంచుకున్నావు అనగానే, ఒరేయ్ కళ్యాణ్, నోటికొచ్చినట్టుగా మాట్లాడు మాకు, నేను నీ కన్న తల్లిని, నీ గురించేరా నేను ఇంతలా మారిపోయింది. నా కొడుకు కష్టపడకూడదు, ఆటోల్లో వెళ్ళి కష్టపడకుండా ఉండాలి, నా కొడుకు రారాజులా పెరగాలని ఆస్తినిమ్మన్నాను. నీ గురించేరా ఇంతమందిలో చెడ్డదాన్ని అయ్యింది, ఇప్పుడు నువ్వొచ్చి నన్ను చెడ్డదాన్ని చేస్తున్నావేంటి అనగానే, నేనేమన్నా చెప్పానా అమ్మా నాకు ఆస్తి కావాలి, నువ్వు ఆస్తి తా ఆస్తిని ఇంత ఇలాంటి మూమెంట్లో కూడా ఆస్తి గొడవలు చేసి నాకు రాసివ్వమని నిన్ను అడిగానా చెప్పు? ఇంత ఆస్తి ఉండి కూడా బయటకు వెళ్ళిపోయాను అంటే డబ్బన్నా ఆస్తులన్నా నాకు ఇష్టం లేదని నీకు తెలుసు. అయినా కూడా నువ్వు అర్థం చేసుకోకుండా నా గురించి నా భార్య గురించి ఏం ఆలోచించావమ్మా? ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడానికి కారణం ఆస్తి కాదు, అంతస్తు కాదు, కేవలం నువ్వు అప్పుని కోడలుగా అంగీకరించినందుకు నేను నా భార్యని తీసుకుని బయటకు వెళ్ళాను. నా కాళ్ళ మీద నిన్ను నిలబడి ఏదైనా సాధించాలని అనుకుంటున్నాను. నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోవు, నా బాధను అర్థం చేసుకోవు. నాకు మాత్రం ముక్కలు చేసి నా ఆస్తి నాకు ఇస్తే నేను బ్రతికి సంతోషంగా ఉంటానని కోరుకుంటున్నావు. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావమ్మా? నన్ను కన్నది నువ్వే, పెంచింది మాత్రం పెద్దమ్మ. కాబట్టి నీ పెంపకంలో పెరగలేదు కాబట్టి బతికిపోయాను. లేదంటే నేను కూడా నీలాగే ఒక ఆలోచన పాలోచన లేకుండా ఉండేవాణ్ణేమో అనగానే, అవును, ఈ కుటుంబమేరా నిన్ను పెంచింది, ఈ కుటుంబమే నిన్ను పోషించింది, అందుకే ఈ కుటుంబం మీదే నీకు గౌరవం, ఈ కన్నతల్లంటే ఇష్టం లేదు. చూసారా అక్క, చాలా మంచి మాట అన్నాడు కదా కళ్యాణ్, ఇప్పుడు బాగుంది కదా, మీరందరూ ఒక్కటి, నేను ఒక్కదాన్ని ఒక్కటి, చివరాఖరికి నా కొడుకు కూడా నన్ను దూరం పెట్టే స్టేజ్లో నేనున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ధాన్యలక్ష్మి నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. వాడి మనసులో వాళ్ళ తాతయ్య గురించి బాధలో నిన్ను అలా అన్నాడు, అందులో దూరం పెట్టేదేముంది, వాడు అన్న దీంట్లో తప్పేముంది? నువ్వు అంటున్నట్టు ఆస్తిని పంచేసి వాడికి ఇచ్చేస్తే సంతోషమా నీకు? అందులో సంతోషం వెతుక్కోవట్లేదు కదా కళ్యాణ్. వాడి భార్యని నువ్వు కోడలుగా ఒప్పుకొని వాడిని ప్రేమగా చూసుకుంటే చాలనుకున్నాడు, కానీ నువ్వు అవి చెయ్యట్లేదని వాడు బయట ఉంటున్నాడని చెప్పాడు. నువ్వు అది అర్థం చేసుకోక ఆస్తి కావాలి, ఆస్తి ముక్కలు చేయండి అంటున్నావు, అందుగురించే వాడు పెంపకం వరకు మాట్లాడాడు అని చెప్పి ఇక అంటూ ఉండగా, సరే అక్క, ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, వీడు నన్ను పక్కకు పెట్టేసి నీ గురించి కుటుంబం గురించి ఆలోచిస్తున్నాడు. అలాంటప్పుడు నేనెందుకు ఆలోచించకూడదు? నాకు ఆస్తే ముఖ్యం. ఈరోజు నా భర్త నాకు సపోర్ట్ లేడు, నా కొడుకు నాకు సపోర్ట్ లేడు. అలాంటప్పుడు నాకు చివరి దాకా కాలదాకా ఉండేది ఆస్తే. ఆస్తి ఉంటేనే విలువ. నాకు ఆస్తి కావాలి. వీడు ఏ రకంగా ఏ ఏ రకంగా ఎలా ఉంటాడో నాకు అనవసరం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉండగా ప్రకాశం వస్తాడు. సరే ధాన్యం, ఖచ్చితంగా నువ్వన్నట్టు ఆస్తిని ముక్కలు చేయమని నేనే చెప్పాను. రేపు లాయర్ వస్తాడు, లాయర్ వచ్చినాక ఆస్తిని రాసిస్తాడు, సంతోషంగా ఉందు గాని అని చెప్పి అనగానే ఒక్కసారిగా సంతోషంగా, చాలు ఇప్పటికైనా మనిషిలా మాట్లాడారు, ఈ విషయం మర్చిపోవద్దు, రేపొద్దున్న మాత్రం ఆస్తి ఇచ్చేది ఇచ్చేదే అని చెప్పి ఇక ఆస్తిని ముక్కలు చేయడానికి కోసం ఇక సంతోషపడిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. లాయర్ గారు వస్తారు. రాస్ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇంట్లో ఇందిరాదేవి మాత్రం ఆరోగ్యరీత్యా నీరసం అయిపోవడం వల్ల రూములోనే ఉండమని కావ్య చెప్పడంతో ఇందిరాదేవి మాత్రం రూములోనే ఉంటుంది. ఇంతలో లాయర్ గారు రావటం, అందరూ కూర్చోవటం, రాణి లక్ష్మి రుద్రాణి కళ్ళల్లో ఆనందం. ఎటొచ్చి ఇక కావ్య అయితే ఈ కుటుంబం ముక్కలు అవ్వకూడదు, సంతోషంగా ఉండాలి, తాతయ్య నా దగ్గర నుంచి చివరాఖరిగా నా చేత మాట తీసుకున్నారండి, ఈ విషయం ఎవరితో చెప్పలేదు కానీ మీకు చెప్తున్నాను, దయచేసి ఆస్తిని పంచకండి, ఆస్తిని ముక్కలు చేయొద్దు అని చెప్పి రాజుని బతిమలాడుతూ ఉంటే రాజ్ ఒకటే మాట అంటాడు, చూడు కళావతి, ఇంట్లో గొడవలు ఏ రకంగా వచ్చినా ఏ రకంగా పోతున్నా ఈ ప్రతి విషయంలోనూ తాతయ్య గారిని నానమ్మని చాలా బాధ పెడుతుంది. ముఖ్యంగా నైట్ జరిగిన విషయంలో అమ్మమ్మ నానమ్మ భోజనం మానేసి రూమ్లోకి వెళ్ళిపోయి బాధపడుతున్నారు. నిజానికి డాడీ చెప్పినట్టు ఈ ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండే కంటే విడిపోవడమే మంచిదనిపించింది. ఈ విషయంలో అడ్డు తగలద్దు అని చెప్పి రాజ్ కూడా అనేస్తాడు. ఇక ఏమి చేసేదేమీ లేక కావ్య, తాతయ్య మీరు కోమాలోకి వెళ్ళిపోయే ముందు నా చేత మాట తీసుకున్నారు, ఈ కుటుంబం మొక్కలు అవ్వకూడదని నేను నిరూప నిరూపించుకోవాలని అనుకున్నాను, కానీ నా చేత కావట్లేదు తాతయ్య అని చెప్పి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక ఆస్తి పంపకాలని చేయడం కోసం ఇక లాయర్ గారు విడివిడిగా ఎవరి ఆస్తి వాళ్ళకి రాసి ఇవ్వడానికి పత్రాలన్నీ తీసుకొని వస్తారు. ఇక ఒక్కసారిగా ప్రకాశం వచ్చి, అన్నయ్య ముక్కలు చేసేయడానికి డిసైడ్ అయిపోయారా అనగానే, ఏం చేస్తాము ఏం చేస్తాంరా ప్రకాశం, నువ్వు నేను ఇద్దరం కలిసి ఉండాలని మనకుంటుంది, మనకు వచ్చిన భార్యలకి ఉండాలి కదరా. నా భార్య అయితే జీవితాంతం కలిసి ఉండడానికి ఇష్టపడుతుంది, కానీ దాని లక్ష్మికి ఇష్టం లేదంట. అందుకే ఒకరు బాగున్నా మరొకరు కరెక్ట్గా ఉండాలి కదరా అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు ప్రకాశం. సారీ, ఇక సుభాష్ అయితే. ఇక ప్రకాశం అయితే ఒక్కసారిగా సరే అన్నయ్య, మీరందరూ కూడా ఇక ధాన్యలక్ష్మి మాటలకి ఓకే చెప్పేశారు, ఇక నేను మాట్లాడాల్సిన మాటలు కూడా ఉన్నాయి కదా, నా సంతకం పెట్టే ముందు ఒకే ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా నా భార్యకి అని చెప్పి అనగానే, ఏమైందండి మీకు, సంతకం పెట్టమంటే ఇంకా నాతో ఏం చెప్తారు, సరే చెప్పండి ఏం చెప్పాలి అనగానే, ఈ ఆస్తి తీసుకొని ఏం చేస్తావు ధాన్యం అనగానే, ఏం చేస్తాను, హ్యాపీగా మన బాధ ఏదో మనం పడతాము, మనం కష్ట నష్టంలో మనం సంతోషంగా ఉంటాము, డబ్బు మన చేతుల్లో ఉంటే ఏదైనా చేసే ధైర్యం మనకుంటుంది, నా కొడుకుకి శుభ్రంగా పెద్ద బిజినెస్ పెట్టిస్తాను అనగానే, ఆహా నీ కొడుకు నీ దగ్గరకు ఉంటే కదా నువ్వు పెట్టించడానికి, వాడు రానన్నాడు. ఏరా కళ్యాణ్, నువ్వు ఆస్తిని ముక్కలు చేసిన తర్వాత నువ్వు మాతో ఉంటావా అనగానే, లేదు నా లేదు డాడీ, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మమ్మీ దగ్గర ఉండను, ఖచ్చితంగా నేను ఈ ఇంటికి రావాలి అంటే నేను ఒక జేయం మీద ఒక రేంజ్లోకి వచ్చినాకే నేను అడుగు పెడతాను, ఇది ఎప్పటి నుంచో ఉన్న మాటే అని చెప్పి కళ్యాణ్ ఖరాఖండిగా చెప్పాడు. ఇక ఆ మాటలకి వెంటనే ప్రకాశం అయితే ఒకటే మాట అంటాడు, సరే ధాన్యం, ఇక నా కొడుకు వాడి కాళ్ళ మీద నిలబడి వాడంతలో వాడి పేరు తెచ్చుకునే వరకు వాడి గడపలో కాలు పెట్టనన్నాడు. నువ్వేమో కళ్యాణ్ని అప్పుని ఇంటి కోడలుగా ఒప్పుకోనంటున్నావు, ఆస్తి రాసిస్తే సంతోషంగా ఉండాలనుకుంటున్నావు, కాబట్టి నువ్వు ఆస్తికి హ్యాపీగా తీసుకొని సంతోషంగా ఉండు, కానీ ఒక్క చిన్న షరత్ అన అనగానే ఏంటదండి అని చెప్పి అనగానే, నీ మెడలో కట్టిన మంగళసూత్రం గొలుసు తీసేసే అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏం మాట్లాడుతున్నారండి, నేను తీసేయడం ఏంటి అనగానే, మరి తీయకపోతే అది ఎలా రంగరించుకుని ఉంటావే, నీకు ఇంట్లో మా నాన్న చావు బతుకుల్లో ఉన్నాడన్నా కూడా కొంచెం కూడా సిగ్గు లేకుండా ఆస్తి పంచమని గొడవలు పెడుతున్నావు. కంట్రోల్ చేసుకున్నా కంట్రోల్ చేసుకున్నా అర్థం చేసుకుంటావు అనుకున్నా, ఎంతమందిలో నా భార్యగా నువ్వు ఈ రకంగా మాట్లాడుతుంటే నాకు సిగ్గుతో ప్రాణం వదిలేయాలనుందే. నా తండ్రికి ఇంత అవమానిస్తూ నా తండ్రి కనీసం చావు బతుకుల్లో ఉన్నాడన్నా నువ్వు ఇంతకు తెగించావంటే ఇలాంటి భార్యతో నేను ఎలా కాపురం చేస్తాను అనుకుంటున్నావే? తాలిబొట్టు కట్టిన పాపానికి ఆస్తికి నువ్వు అర్హురాలు అయ్యావు, కానీ నా మనసులో కాదు. ఇటు కొడుకుకి ఇటు నాకు దూరం అయ్యి ఆస్తి తీసుకొని ఒంటరి బతు బతుకు జీవితాంతం. ఇక పం లాయర్ గారు నేను చెప్పినట్టుగా తీసుకొచ్చారు కదా పత్రాలు అనగానే, అది అది అనగానే నేను అడిగింది తనకి సమాధానం చెప్పండి, రాసారా లేదా అనగానే రాసి తీసుకొచ్చానండి అని చెప్పి అనగానే ఇక విడాకుల పత్రాలు తీసుకొచ్చి ముందు ఇగో నీకు జీవితాంతం మనోవర్తిగా ఆస్తిని రాసిస్తున్నాను, అది తీసుకొని ఊరేగు, కానీ దీని మీద సంతకం పెట్టేసి నాకు నీకు సంబంధం లేదని ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోక ధాన్యం, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి అనగానే ఏం మాట్లాడాలో తెలీదు ఇక ధాన్యలక్ష్మికి.
దెబ్బకి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా ఏమండి అనగానే, నీ నోట్లో నుంచి నా పేరు తలవడం కూడా నాకు ఇష్టం లేదు. నా ఇంట్లో కష్ట నష్టానికి నా పక్కనే ఉండి నా భార్యగా నన్ను ఓదారుస్తూ నా నాన్న కోమాలోకి వెళ్ళిపోయారన్న సంగతి తెలిసి కుటుంబం బాధలో మా అమ్మ నీళ్ళు నిప్పులు మానేసి రూములో ఉంటే కనీసం ఇంత కూడా ప్రేమ అభిమానం లేకుండా డబ్బు వ్యామోహంతో ఈ మందర మాటలు విని ఈ రకంగా నువ్వు మారిపోయావు. ఎప్పుడో నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు ధాన్యం. ఈ డబ్బుతో నువ్వు జీవితాంతం ఎక్కడ బ్రతుకుతావో నాకు అనవసరం, కానీ నేను కట్టిన ఆ మంగళసూత్రాలు నా చేతికి ఇచ్చేసి వెళ్ళిపో అని చెప్పనగానే, ఒరే ప్రకాశం ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ఇక సుభాష్ అనగానే, వద్దన్నయ్యా, నీ గుండె ఎంత పగిలిపోయి ఉంటే మీ అందరితో నేను కలిసి ఉండను, విడిపోతాను, ఆస్తి రాసిస్తానని పా ఇక లాయర్ గారిని తీసుకొచ్చావు అంటే నువ్వు ఎంత బాధపడి ఉంటావన్నయ్యా. దీని కష్టం మొత్తం కూడా నాన్నగారిది, నాన్నగారి తర్వాత కష్టపడింది నువ్వు, నీ తర్వాత రాజ్, మీ ముగ్గురు కష్టార్జితంతో ఇంత కల్పవృక్షం లాంటి కుటుంబాన్ని విడదీసేసి ఇక చిగుర్లతో పెగలించేసే లాంటి కార్యక్రమానికి తలపట్టిన ఈ ఆడదానితో నేను ఉండనన్నయ్యా, నేను ఉండను. ఇదిగో ధాన్యం, ఇదిగో ఈ ఆస్తి పత్రాలు, ఇటు డైవర్స్ పత్రాలు, ఈ రెండు పట్టుకొని సంతోషంగా నీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి ఇక ప్రకాశం అయితే ఊహించని షాక్ ఇస్తాడు ధాన్యలక్ష్మికి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.